Yes.
తెలుగు భాష సాహిత్యానికి విశేష సేవలందించిన ఆంగ్లేయుడు చార్లెస్ ఫిలిప్ బ్రౌన్ జయంతిని సోమవారం కలెక్టరేట్లో ఘనంగా నిర్వహించారు. జిల్లా కలెక్టర్ KeerthiChekuri ముఖ్య అతిథిగా హాజరై CPBrown చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, అంతరించిపోతున్న తెలుగు భాషను పునరుద్ధరించి నిఘంటువు రూపంలో ప్రపంచానికి పరిచయం చేసిన ఘనత బ్రౌన్కే దక్కుతుందని ప్రశంసించారు. ఆయన కృషి వల్లే నేడు తెలుగు సాహిత్యానికి గుర్తింపు వచ్చిందని అన్నారు. ఈ కార్యక్రమంలో CPBrown జీవిత చరిత్ర, VemanaPadyalu పరిచయం చేసిన విధానం గురించి వక్తలు వివరించారు. ఈ సందర్భంగా తెలుగు భాషపై పరిశోధనలు చేస్తున్న ప్రొఫెసర్ PHV రమాదేవిని కలెక్టర్ సన్మానించారు. ఈ కార్యక్రమంలో జేసీ వై మేఘా స్వరూప్, ఇతర అధికారులు పాల్గొన్నారు.
నమస్కారం. సభాయ నమః.
డిగ్రీ కళాశాల ప్రొఫెసర్ గారు శ్రీమతి రమ
అందరికీ నమస్కారం. సభాయ నమః. కృషిని చేసినాడు ఋషిగా మారి తెలుగు శతక కావ్య తేనియలను తెచ్చి పండితుండు కీర్తి మండితుండు. చార్లెస్ ఫిలిప్ బ్రౌన్ అనే ఈ భాష ఆంగ్ల భాషా పండితుడు మనకి డేవిడ్ బ్రౌన్ కౌలే అనే దంపతులకు 1798లో జన్మించారు. వారు తెలుగు ఈస్ట్ ఇండియా కంపెనీకి ఇక్కడ వచ్చి మద్రాసులో ఉద్యోగానికి మొట్టమొదట ఇక్కడికి రావడం జరిగింది. ఆ తర్వాత తెలుగు శతకాలు ఇవన్నీ కూడా తను చూసి కావ్యాలు అన్ని కొడిగట్టిపోతున్న దీపంలాగా దిక్కు దివాణం లేకుండా పడి ఉన్నాయని గ్రహించాడు. తండ్రి క్రైస్తవ విద్వాంసుడు. అలాగే ఇతను కూడా పారసీక, ఆంధ్ర, సంస్కృత, హిందుస్థానీ భాషల్లో మంచి ప్రవేశం ఉన్నవాడు. ఇక్కడ కావ్య సంపదలు, రాయలనాటి కవులు, అలాగే పెద్దన.